మరి విశ్వేశ్వరరెడ్డి గారు, రైట్ now జరుగుతోన్న సిచ్యువేషన్ని చూస్తుంటే చాలామంది అసలు అమెరికాకి వెళ్ళడం అవసరమా అనే ప్రశ్న డెఫినెట్గా ఉత్పన్నం అవుతుంది ఇప్పుడు జరుగుతున్న తీరును చూస్తుంటే. మరి దాన్ని ఎలా విశ్లేషిస్తారు?
ఇప్పుడు మనం how you look at that issue అన్నట్టు.
ఓకే.
ఇష్యూ చాలా ప్లెయిన్గా ఉంది. ఇష్యూ ఎప్పుడు కూడా కొత్తగా కాదు, ఇది టిపికల్గా హిస్టారికల్గా కూడా చూస్తే అమెరికాలో వాళ్ళ నామ్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మేము ఒక 27 సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాం. సో చూస్తే అంటే హిస్టారికల్గా చూస్తే పెద్ద గొప్పగా చేంజెస్ ఏం లేదు. ఒక బర్త్ రైట్ సిటిజన్షిప్ ఒక్కటే న్యూ థింగ్. F1 rules స్టాండర్డ్గా ఉన్నాయి, H1 rules స్టాండర్డ్గా ఉన్నాయి. మన నుంచి ఇక్కడ నుంచి వెళ్ళే మైగ్రేషన్ వెళ్ళే వాళ్ళు ఉంటారండి, చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. ఓన్లీ ఒక 5% పీపులే they are not following the rules. If you are not following the rules అప్పుడైనా ఇప్పుడైనా ఫ్యూచర్లోనైనా కూడా అది ఇబ్బందికరమైన పరిణామం.
Doctor Manipavitra, do you believe that ఇక్కడి నుంచి అలా వెళ్ళే వాళ్ళల్లో 100కి 95% మంది అనాథరైజ్డ్గా పనిచేస్తారని చెప్పేసి అని అనడంలో ఏమైనా ఆశ్చర్యం ఉందా?
అది I think that's a wrong statement అండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడేది 100 మంది గురించి.
ఓకే.
బట్ ఇన్ యుఎస్ ఎంతమందిని డిపోర్ట్ చేసిందంటే 15,000 పైన పీపుల్ని డిపోర్ట్ చేసింది.
అవును.
అది ఓన్లీ మన కంట్రీ కాదు, అన్ని డిఫరెంట్ కంట్రీస్కి పంపించింది, హైయెస్ట్ మెక్సికోకి పంపించింది.
అవును. అవును.
సో మనకి ఇండియాలోంచి మెజారిటీ యూఎస్కి వెళ్ళేది స్కిల్డ్ వర్కర్సే ఎక్కువ వెళ్తారు. బట్ ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్స్ నుంచి మేజర్గా స్కిల్డ్ వర్కర్సే వెళ్తారు. మనకి నార్త్ ఇండియాలో మీరు చూస్తే గుజరాత్ కానీ హర్యానా కానీ ఇలాంటి స్టేట్స్ నుంచి, చండీగఢ్ ఆ స్టేట్స్ నుంచే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనేది వెళ్తారు. ఇప్పుడు మీరు 100 మందిని కూడా చూస్తే 3 టైప్స్ ఆఫ్ ఇమిగ్రెంట్స్ అండి యూఎస్లో మనకి. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. First type of illegal immigrants ఎట్లా అంటే మన విజిటింగ్ వీసా తీసుకుని ఆ విజిటింగ్ వీసా మీద ఉండిపోయి 2 to 3 years ఉండి అక్కడ లోకల్గా ఎవరైనా దొరికితే పెళ్లి చేసుకుని అక్కడ సెటిల్ అయిపోయే రకం ఒక type. Second type donkey route, which is completely illegal. అంటే నువ్వు వేరే కంట్రీకి వెళ్ళి ఆ కంట్రీ ద్వారా వేరే పాస్ తీసుకుని యూఎస్లోకి మైగ్రేట్ అవ్వడం సెకండ్ రూట్. థర్డ్ రూట్ ఏంటంటే నువ్వు రాంగ్ డాక్యుమెంట్స్ చూపించి, అంటే లేని ఎక్స్పీరియన్సో లేని క్రెడెన్షియల్సో చూపించి యూఎస్కి వెళ్ళే వాళ్ళు థర్డ్ రూట్. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఫస్ట్ 2 రూట్స్ కన్నా థర్డ్లో వెళ్ళే వాళ్ళు ఎక్కువ అని నా ఉద్దేశము.
నా పాయింట్ ఏంటంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వర్క్ చేసే వాళ్ళని ఒకటిసేపు పక్కన పెడదాం, చదువుకోవడానికి ఇక్కడి నుంచి వెళ్తున్నారు కదా, అలా వెళ్ళే వాళ్ళలో 100కి ఒక 95%, 98% మంది అక్కడ పని చేస్తున్నారా లేదా చదువుకుంటూ అనేది నా పాయింట్. అది రాహుల్ మీరు రాంగ్ అండి?
అబ్సల్యూట్లీ రాంగ్ అండి, Absolutely wrong. 100కి 2% ఇల్లీగల్గా పనిచేస్తున్నారు, 100కి 98% పనిచేస్తున్నారు. కానీ ఓపీటీల మీద వాళ్ళకి వర్క్ పర్మిట్ ఉండి ఇంటర్న్షిప్స్ ఉంటాయి వాళ్ళకు. ఆ ఇంటర్న్షిప్స్లో పనిచేసిన తప్పేం లేదు. 2 to 3% ఈ గ్యాస్ స్టేషన్లో వీళ్ళు పనిచేస్తున్నారు. మాకు ఎప్పుడు కనబడరు వీళ్ళు. ఓన్లీ ఓపీటీలు ఇప్పుడు మొత్తం ఇంటర్న్షిప్స్లో మ్యాక్సిమం అమెజాన్ ఇవన్నిట్లలో మనోళ్ళే ఉంటారు ఎక్కడ పోయినా కూడా.
పక్క రాష్ట్రాల సంగతి వదిలేసేయండి, తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళలో మెజారిటీ వెళ్ళే వాళ్ళు బ్యాంక్ లోన్ తీసుకుని వెళ్తారు.
అవును,
ఆ బ్యాంక్ లోన్ తీసుకుని వెళ్ళే వాళ్ళు ఈఎంఐలు కట్టడం కోసం వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ పనిచేసి ఆ డాలర్లను ఇక్కడికి ఇండియా పంపించి త్రూ that bank loan తీసుకుంటూ ఉంటారు, బ్యాంక్ లోన్ కడుతూ ఉంటారు. So maximum to maximum work చేస్తున్నారనేదే కదా మాకు తెలుస్తున్న ఇన్ఫర్మేషను.
అది వర్క్ చేస్తారని చెప్తున్నా, నేను కూడా వర్క్ చేస్తారని చెప్తున్నా.
శేఖర్ గారు మీరు చెప్పాలి కన్సల్టెన్సీగా.
కానీ వర్క్ ఓపీటీ పీరియడ్లో వర్క్ అలౌడ్ ఉంటుంది. ఇంటర్న్షిప్గా పనిచేసి పెయిడ్ ఇంటర్న్షిప్ చేస్తారు వాళ్ళు.
ఓపీడీ పీరియడ్ గురించి కాదు ఇక్కడ, కాదు, మాస్టర్స్ చదువుతున్నప్పుడు
ఓపీటీ పీరియడ్ గురించి కాదు నేను మాట్లాడేది.
మాస్టర్స్ వెళ్తున్నారు
నేను అనేది చదవడానికి వెళ్ళినప్పుడు కేవలం చదువుకే పరిమితం అవ్వాల్సిన వాళ్ళు పని చేయడం నిషేధం అన్న చోట కూడా పని చేస్తున్నారు కదా, నా పాయింట్ అది.
అంటే ఇప్పుడు.
లేదా? I disagree అండి.
యాక్చువల్గా ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈఎంఐ కట్టడం కంటే కూడా లివింగ్ ఎక్స్పెన్సెస్ కోసమని వాళ్ళు పనిచేస్తారండి.
That is also one factor.
తప్పకుండా తప్పకుండా. సార్ చెప్పిన నేనేంటంటే సార్ చెప్పిన 2 to 5% కూడా కాస్త ఎక్కువనే అక్కడ పనిచేస్తారండి. దానికి కారణం ఏంటంటే డెమోక్రేట్స్ ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోలేదండి. అంటే బయట పనిచేసినా కూడా ఇట్లా ఐస్ వచ్చి రైడ్ చేయడం కానీ, అక్కడ ఐస్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంటుందండి, ఆ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు రైడ్ చేయడం కానీ, అట్లా వాళ్ళు ముందు నుంచి కూడా కొంచెం లిబరల్గా ఉండి వాళ్ళను పట్టించుకోవటం వల్ల కొంచెం ఎక్కువ పర్సెంటేజే ఆఫ్ క్యాంపస్ జాబ్స్ అంటారు.
అవును.
Because F1 visa will allow you to work on campus for 20 hours a week, you're allowed. కానీ దానికంటే ఎక్కువ పని చేసిన వాళ్ళు 2 to 5% కాదు.
ఆన్ క్యాంపస్ ఎంతమందికి వస్తుందండి జనిత గారు?
నేను అదే చెప్తున్నాను సార్.
ఆన్ క్యాంపస్ ఎంతమందికి వస్తుంది?
కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుందండి.
చాలా ఎక్కువ ఉంటుంది. అసలు ఉండే పోస్టులే 2, 3, 4, 5 అలా ఉంటాయి క్యాంపస్లో. అది లీగలైజ్ అయినా కూడా అందులో ఛాన్సెస్ కోసం చూస్తే నిజానికి మన దేశం కంటే బయట దేశాల నుంచి వచ్చే వాళ్ళ నుంచి కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంటుంది.
2, 3, 4
కాబట్టి వీళ్ళు బై డిఫాల్ట్ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి గ్యాస్ స్టేషన్లోనో ఇంకొక చోట XYZ ప్లేసెస్లోనో పనిచేస్తున్నారు, which is illegal, right?
అంటే ఇప్పుడు మీరన్నంత తక్కువ పర్సంటేజ్ ఏమీ ఉండదు ఆన్ క్యాంపస్లో. వాళ్ళకి ఫుల్ టైం స్టడీ చేసుకునేటప్పుడు 20 అవర్స్ వాళ్ళు పార్ట్ టైం వర్క్ చేసుకోవచ్చు ఆన్ క్యాంపస్లో.
ఓకే.
ఆన్ క్యాంపస్లో వర్క్ చేయాలన్నప్పుడు రకరకాల ఉద్యోగాలు ఉంటాయి. ఆ ఉద్యోగాలకి ఏంటి అంటే లోకల్ ఎవరైతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్, సిటిజన్స్ వీళ్ళు ఉంటారో, అదర్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళు అందరూ కంపీట్ అవుతారు ఆ ఉద్యోగాలకి. అవి ఎలా ఉంటాయి? మీరు బుక్ స్టోర్లో పనిచేసుకోవచ్చు, కెఫ్టీరియాలో పనిచేసుకోవచ్చు, లేదు అంటే అంటే టీచింగ్ అసిస్టెంట్గా వర్క్ చేసుకోవచ్చు, ఇలా ఉంటాయి. బట్ అంటే మీరు మెన్షన్ చేసినంత తక్కువగా ఉండదు పర్సంటేజ్, కానీ ఒక మోస్తరుగా ఉంటుంది, అవైలబుల్ ఉంటాయి చాలామందికి.
నిరంజన్ గారు, బీయింగ్ ఏ పేరెంట్ మీరు చెప్పండి, మీ పాపను పంపించినప్పుడు ఇవన్నీ ఆలోచించారా?
అవును.
లోన్ తీసుకునే పంపించుంటారు.
లోన్ తీసుకున్నాం.
మీరు కోటీశ్వర్లైనా లోన్ తీసుకునే పంపిస్తారు స్టూడెంట్ని, రైట్ are not కదా?
అవును. అవునండి. అవును.
ఆ ఫెసిలిటీ ఉన్నప్పుడు, ఆ వెసులుబాటు ఉన్నప్పుడు తీసుకుంటారు కదా ఆబ్వియస్లీ.
అవును. అవును.
ఎందుకంటే మీకు గవర్నమెంట్ లోన్ ఇస్తుంది, అందులో సబ్సిడీ వస్తుంది. అటువంటప్పుడు ఎందుకు మీరు డబ్బులు పెట్టి పంపిస్తారు? అలా పంపించే వాళ్ళు 1% కూడా ఉండరు.
యెస్.
మళ్ళీ వీళ్ళు నాతో అంగీకరించకపోవచ్చు కాక నేను చెప్తున్నాను.
అవును.
మీరు ప్రాక్టికల్గా మీరేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు ఈ లోన్ ప్రాసెస్లో కానీ లేకపోతే పంపించేటప్పుడు కానీ?
లోన్ ప్రాసెస్లో చాలా చాలా ఇబ్బందులే సార్. యాక్చువల్గా అనుకున్నంత ఈజీగా అయితే లోన్లు రావడం లేదు. యాక్చువల్గా అయితే నేషనలైజ్డ్ బ్యాంకుల వాళ్ళకైతేనేమో రూల్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో ఇప్పుడు మధ్యతరగతి పేదవాళ్ళకి IT rules అని చెప్పి, సిబిల్ స్కోర్స్ అని చెప్పి వీటన్నింటినీ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మీరు అన్నటువంటి ఈ సబ్సిడీ లోన్లు అనేటటువంటి దొరుకుతాయి. అదర్వైజ్ ఏమవుతుంది, మేము ప్రైవేట్ బ్యాంకులను అప్రోచ్ కావడం జరుగుతుంది. అక్కడ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండి అన్ని రిస్కులకు ఫేస్ చేస్తూనే పంపిస్తున్నాం. పంపించిన తర్వాత మీరు అన్నటువంటి పాయింట్ సార్, యాక్చువల్గా అక్కడ వెళ్ళి ప్రతి స్టూడెంట్ కూడా వెళ్ళేటప్పుడే నేను ఏదైనా ఒక పార్ట్ టైం చేసుకుంటాను, ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఒకటే తీసుకుంటాను, తర్వాత రెండో ఇన్స్టాల్మెంట్ వరకు నా పేరెంట్స్ మీద డిపెండ్ కావద్దు, నేను మళ్ళీ బ్యాంక్ నుంచి సెకండ్ ఇన్స్టాల్మెంట్ తీసుకోవద్దు, నేను ఏదో రకంగా అక్కడ పోయి పార్ట్ టైం చేసుకుంటామన్న పద్ధతిలోనే వెళ్తున్నారు major number of children. Even మా పాపను కూడా అలాగే పంపించాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు మాత్రం అట్లా అనుకూలించలేదు, పార్ట్ టైం అసలు దొరకనే లేదు. 2 సంవత్సరాల నుంచి ఎలాంటి అటు ఆన్ క్యాంపస్ కానీ ఆఫ్ క్యాంపస్ కానీ మాకు అవకాశమే రాలేదు. సో కాబట్టి ఖచ్చితంగా పిల్లలు వెళ్ళేటటువంటి దాంట్లో మీరు అన్న పాయింట్ మీద మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పిల్లలు ఖచ్చితంగా లోన్ అక్కడ వెళ్ళి పార్ట్ టైం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే వెళ్తున్నారు సార్.
వెళ్తున్నారు.